పంటలకు మద్దతు ధర చట్టంపై పార్లమెంటులో చర్చించాలని నాగర్కర్నూల్ ఎంపీ డాక్టర్ మల్లు రవికి ఎస్కేఎం ప్రతినిధులు వినతి అందజేశారు. పంటలకు కనీస మద్దతు ధర ఎంఎస్పి C2 plus 50% ప్రాతిపదికన ఇచ్చేందుకు చట్టబద్ధత కల్పించాలని, పంటలను గ్యారంటీగా సేకరించాలని, బీజేపీ మోడీ కేంద్ర ప్రభుత్వం రైతులకు రాతపూర్వకంగా ఇచ్చిన హామీని అమలు చేయాలని నాగర్కర్నూల్ పార్లమెంట్ ఎంపీ డాక్టర్ మల్లు రవిని సంయుక్త కిసాన్ మోర్చా ఎస్కేఎం రాష్ట్ర కన్వీనర్ పశ్య పద్మ, దళిత బహుజన ఫ్రంట్ జాతీయ కార్యదర్శి పి శంకర్, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు బి ప్రసాద్, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి మూడ్ శోభన్లు ఆయన నివాసంలో కలిసి ఆదివారం వినతి పత్రాన్ని అందజేసి చర్చించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ హామీలపైన పార్లమెంటులో నిలదీస్తామని ఎంపీ డాక్టర్ మల్లు రవి హామీ ఇచ్చారు. రైతులు పండించే పంటలకు కనీస మద్దతు ధర ఎంఎస్పి C2 plus 50% ప్రాతిపదికన ఇచ్చేందుకు చట్టబద్ధత కల్పించాలని, పంటలను గ్యారంటీగా సేకరించాలని, కేంద్ర ప్రభుత్వం రాతపూర్వకంగా ఇచ్చిన హామీని అమలు చేయాలని, అందుకు పార్లమెంటులో చట్టం అమలు చేయుటకు తమ వంతు కృషి చేయాలని కోరారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రైతాంగ సమస్యలపై పార్లమెంటులో మాట్లాడాలని కోరారు. అన్ని పంటలకు గ్యారంటీ సేకరణతో C2 plus 50%తో కూడిన ఎంఎస్పి చట్టబద్ధంగా హామీ ఇవ్వాలి. రైతులు, వ్యవసాయ కార్మికులకు రుణభారం నుండి విముక్తి కల్పించి రైతు ఆత్మహత్యలకు ముగింపు పలకాలని, సమగ్ర రుణమాఫీ చేయాలి. విద్యుత్ రంగం ప్రైవేటీకరణ, ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు పెట్టొద్దని, ప్రభుత్వ రంగం కింద అన్ని పంటలకు, పశుపోషణకు సమగ్ర బీమా కవరేజీ ఇవ్వాలని కోరారు. రైతు వ్యతిరేక కార్పొరేట్ అనుకూల PMFBY పథకాన్ని సవరణ చేయాలని డిమాండ్ చేశారు. రైతులకు, వ్యవసాయ కార్మికులందరికీ నెలకు 10,000 చొప్పున పెన్షన్ ఇవ్వాలన్నారు. భూసేకరణ పునరావాస చట్టం 2013ను అమలు చేసి దేశమంతటా ప్రతి సంవత్సరము భూమి మార్కెట్ను సవరించాలన్నారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగం ప్రాజెక్టుల కోసం అక్రమంగా సేకరించడం వల్ల భూమిని కోల్పోయిన వారందరికీ తగినంత పరిహారం అందించాలని డిమాండ్ చేశారు. బుల్డోజర్ రాజుకు ముగింపు పలకాలని, ముందస్తు పునరావాస ఏర్పాట్లు చేయకుండా మురికివాడల నివాసాల కూల్చివేతను ఆపాలన్నారు. వ్యవసాయంలో కార్పొరేటీకరణ ఆపి వ్యవసాయ ఉత్పత్తి వాణిజ్యంలో బహుళజాతి కంపెనీలు వద్దని, వ్యవసాయంపై WTO ఒప్పందం నుండి ఇండియా బయటకు రావాలని కోరారు. ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు, విద్యుత్, నీటిపారుదల, పెట్రోలియం ఉత్పత్తులు, యంత్రాలు, ట్రాక్టర్లు వంటి వ్యవసాయ రైతులకు అండగా ఉండాలని కోరారు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.